ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పోతన తెలుగు భాగవతము ప్రథమ స్కంధము ఎనిమిది కథా సూచనంబు శ్లోకము యాభై నాలుగు. ఈ విధంగా సద్గుణాలనిధి అయిన శౌనకుడు మొదలైన మునీంద్రులు అడిగారు. రోమహర్షుని కుమారుడు, సమస్త పురాణాలను చక్కగా వివరించి చెప్పే నేర్పు కలవాడు అయిన ఉగ్రశ్రవసుడు అని ప్రసిద్ధుడైన సూతుడు ఇలా ఉపక్రమించాడు. శ్లోకం యాభై ఐదు. సర్వభూతములందు సమభావంతో సంచరించే మహాత్ముడు శుకమహర్షి సర్వసంగ పరిత్యాగి అయి, విరాగి అయి, మహాయోగి అయి ఒంటరిగా అరణ్యంలో వెళ్తున్న సమయంలో తండ్రి అయిన వ్యాసుల వారు అత్యంత వాత్సల్యంతో ఓ కుమారా అని పెద్దగా పిలుస్తుంటే అడవిలోని చెట్లన్నీ తన్మయత్వంలో ఓయ్ ఓయ్ అంటూ ప్రత్యుత్తర రూపంగా ప్రతిధ్వనులు చేశాయి. అట్టి సకల భూతములు తానైనవాడు, తపోధనులలో అగ్రేసరుడు, మహామనీషి, మహానుభావుడు, బాదరాయణుడైన వ్యాసుని పుత్రుడు అయిన శుకునికి నమస్కారం చేస్తున్నాను. శ్లోకం యాభై ఆరు. కార్యకారణాలను వశీకరించుకొని అలరారే ఆత్మతత్వాన్ని పెద్దలు ఆధ్యాత్మికం అంటారు. అటువంటి అధ్యాత్మతత్వాన్ని సమగ్రంగా సాక్షాత్కరింపచేసేటట్టిది, సకల వేదాల సారభూతమైనట్టిది, అనన్యము, అసామాన్యము, మహాప్రభావ సంపన్నము, సమస్త పురాణ రహస్యము అయినట్టి మహాభాగవతాన్ని సంసారమనే గాఢాంధకార సమూహాన్ని తరించగోరే విపన్నులకు ఉపదేశించిన అపార కృపాపయోనిధి, తపోనిధి, విశేష వివేక విజ్ఞానాల పెన్నిధి, వేదవ్యాసుల పుత్రుడు, సుధీజన స్తుతిపాత్రుడు అయినట్టి శ్రీ శుకులవారిని ఆసక్తితో ఆరాధిస్తున్నాను. శ్లోకము యాభై ఏడు. నరనారాయణులకు నమస్కారం చేసి సరస్వతీదేవికి మ్రొక్కి వ్యాసుల వారి పాద పద్మాలకు ప్రణామం కావించి జననమరణ బంధాలను పటాపంచలు చేసే పవిత్ర గ్రంథమైన భాగవతాన్ని వినిపిస్తాను. శ్లోకము యాభై ఎనిమిది. అని దేవతలకు గురువులకు ప్రణామాలు చేసి సూతుడు శౌనకాదులతో ఇలా చెప్పసాగాడు. మునీంద్రులారా, సమస్త విశ్వానికి శ్రేయోదాయకమైన పరమార్థాన్ని చెప్పమని నన్ను మీరడిగారు. దేనివల్ల నిర్విరామము నిర్వాజ్యము అయిన హరిభక్తి ప్రాప్తిస్తుందో అదే మానవులకు పరమధర్మం అవుతుంది. గోవిందుని యందు సమర్పితమైన భక్తి యోగం వలన వైరాగ్యము, ఆత్మజ్ఞానము లభిస్తాయి. ముకుందుని కథాసుధలకు దూరమైన ధర్మాలు సారహీనాలు. కైవల్యమే గమ్యస్థానమైన పరమధర్మానికి ఫలం. కనపడుతూ వినపడుతూ ఉన్న ఈ ప్రాపంచిక సుఖం సుఖం కాదు. ధర్మాన్ని అతిక్రమించని అర్థానికి ఫలం కామం కాదు. విషయభోగ రూపమైన కామానికి ఫలం ఇంద్రియ సంతుష్టి కాదు. జీవించి ఉన్నంతవరకే కామానికి ప్రయోజనం. తత్వవిచారం ఉన్నవాడికి నిత్య నైమిత్తిక కర్మల వల్ల లభించే స్వర్గాది సుఖాలు నిరర్థకాలు.
తత్వవేత్తలైన వారు అద్వైత జ్ఞానమే తత్వమని తలుస్తారు. ఆ తత్వాన్ని ఔపనిషదులు బ్రహ్మం అంటారు. హిరణ్యగర్భులు పరమాత్మ అంటారు. సాత్వతులు భగవంతుడు అంటారు. ఉపనిషత్తుల శ్రవణం చేత సంప్రాప్తమై జ్ఞానంతోనూ వైరాగ్యంతోనూ కూడిన భక్తి యందు ఆసక్తులైన మహాత్ములు జీవాత్మ యందే పరమాత్మను దర్శిస్తారు. ధర్మానికి భక్తియే ఫలం. వర్ణాశ్రమ ధర్మాలను అనుష్ఠించే మానవ ధర్మానికి భగవంతుడు సంతోషించుటయే ప్రయోజనం. ఏకాగ్రమైన చిత్తంతో నిత్యము పురుషోత్తముని లీలలు ఆకర్ణించటం, అభివర్ణించటం అవశ్య కర్తవ్యం. వివేకం గల మానవులు హరిస్మరణమనే కరవాలంతో అహంకారపూరితమైన కర్మబంధాన్ని కోసివేస్తారు. ముకుందుని మీద శ్రద్ధ ముక్తిని ప్రసాదిస్తుంది. పుణ్యతీర్థాలను, పుణ్యపురుషులను సేవించటం వల్లనే భగవంతుని కథలు వినాలనే ఉత్కంఠ ఉదయిస్తుంది. కర్మబంధాలను నిర్మూలించే కమలాక్షుని కథలను ఆసక్తితో ఆకర్షించే వానికి మరేవి రుచించవు. పుణ్యశ్రవణ కీర్తనుడైన పురుషోత్తముడు తన కథలు ఆలకించే భక్తుల అంతరంగాలలో నివసించి వారికి సర్వశుభాలు సమకూర్చి అశుభాలు పోగొట్టుతాడు. అశుభ పరిహారం వల్ల భాగవత సేవ లభిస్తుంది. భాగవత సేవ వల్ల అచంచల భక్తి ప్రాప్తిస్తుంది. భక్తి వల్ల రజస్తమో గుణాలతో చెలరేగిన కామ లోభాదులకు లొంగక చిత్తం సత్వగుణాయత్తమై ప్రసన్నమవుతుంది. చిత్తం ప్రసన్నమైతే బంధాలు విడిపోతాయి. బంధరహితుడైన వానికి తత్వజ్ఞానం సిద్ధించి ఈశ్వర దర్శనం లభిస్తుంది. ఈశ్వర దర్శనం వల్ల అజ్ఞాన రూపమైన అహంకారం దూరమవుతుంది. అహంకారం దూరం కాగానే సమస్త సంశయాలు పటాపంచలవుతాయి. సంశయాలు తొలగిపోగానే అశేష కర్మలు నిశ్శేషమై నశిస్తాయి. శ్లోకము యాభై తొమ్మిది. విజ్ఞాన నిధులు, తపోధనులు తమ అంతరంగాలను శుద్ధి చేసుకోవటం కోసం సంసార బంధాలను త్రోసిపుచ్చి అచంచలమైన అనురక్తితో కూడిన తమ భక్తినంతా పరమానందంతో భగవంతునికే సమర్పించుకుంటారు. శ్లోకం అరవై. పరమపురుషుడు ఒక్కడే. ఆయనే ఈ అనంత విశ్వానికి అధీశ్వరుడు. ఆయనే సత్వరజస్తమో గుణాలను స్వీకరించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనే మూడు రూపాలు ధరించి ఈ లోకాలను సృష్టిస్తూ, రక్షిస్తూ, అంతం చేస్తూ ఉంటాడు. అందులో అనంత సత్వగుణ సంపన్నుడైన శ్రీహరి చరాచర ప్రపంచానికి అపార శుభాలను అనుగ్రహిస్తాడు. శ్లోకము అరవై ఒకటి.
ఇక్కడ ఇంకొక విశేషం ఉంది. కట్టె కంటే పొగ విశిష్టమైనది, పొగ కంటే యజ్ఞసాధకమైన అగ్ని విశిష్టమైనది. అదేవిధంగా తమోగుణం కన్నా రజోగుణము, రజోగుణం కన్నా పరమాత్మను దర్శింపచేసే సత్వగుణము ఉత్తమమైనది. పూర్వం మహర్షులు భగవంతుని సత్వగుణ స్వరూపునిగా కొలిచారు. కొంతమంది సంసార సుఖాలను వాంఛించి ఇతరులను ఆరాధిస్తారు. మోక్షాన్ని కోరిన వారు మాత్రం వికృతాకారులైన భూతపతులను వదిలి శాంతభావులైన ఇతర దేవతలను నిందించకుండా శ్రీహరిని ఆశ్రయిస్తారు. మోక్ష ప్రదాత అయిన వాసుదేవుడే సేవింపదగ్గవాడు. వేదాలు, యాగాలు, యోగాలు, క్రియలు, జ్ఞానాలు, తపస్సులు, ధర్మాలు అన్నీ వాసుదేవుని స్వరూపాలే. త్రిగుణాతీతుడైన భగవంతుడు వ్యక్తావ్యక్త స్వరూపుడై త్రిగుణాత్మకమైన నిజ మాయ వల్ల విశ్వమంతా సృష్టించి సత్వరజస్తమో గుణాలను అంగీకరించి గుణసహితునిలాగా విజ్ఞాన విశేషంతో విరాజిల్లుతాడు. ఒకే అగ్ని అనేక కట్టెలలో విరాజిల్లుతూ పెక్కు రూపాలుగా కనిపిస్తున్నట్లు విశ్వమయుడైన పరమాత్మ ఒక్కడే తాను సృజించిన ప్రాణులన్నింటి యందు అంతర్యామి అయి ప్రకాశిస్తుంటాడు. మనస్సు వంటి సూక్ష్మేంద్రియాలతో కూడినవాడై గుణాత్మకాలైన భావాల ద్వారా తాను సృష్టించిన ప్రాణులలో ఉండి కూడా త్రిగుణాలకు తగులబడకుండా ఆయా గుణాలను అనుభవిస్తుంటాడు. లోకాలను సృష్టించిన ఆ పరమాత్మ దేవ మనుష్య పశు పక్షాదులలో లీలావతారుడై జన్మించి లోకరక్షణం చేస్తుంటాడు అని చెప్పి సూతుడు మళ్ళీ ఇలా చెప్పసాగాడు. శ్లోకము అరవై రెండు. పరాత్పరుడు అనంతుడు అయిన భగవంతుడు సమస్త భువనాలను సృష్టింపదలచి మహదహంకారాలతో శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనే తన్మాత్రలతో కూడి షోడశ కళా పరిపూర్ణుడై పృథివీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాలతో ప్రకాశమానుడై శుద్ధ సత్వస్వరూపుడై సర్వేశ్వరుడై వేల కొలది పాదాలు, తొడలు, భుజాలు, ముఖాలు, చెవులు, కన్నులు, శిరస్సులతో అలరారుతూ వేల కొలది వస్త్రాలు, భుజకీర్తులు, హారాలు, మకర కుండలాలు, మణి కిరీటాలు ధరించి పరమపురుష రూపం ధరించి యోగ నిద్రాముద్రితుడై మహాసముద్ర మధ్యంలో శయనించి ఉంటాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.